ధనుసు రాశి వారికి 2025 మాసం ఎలా ఉంటబోతోంది? దాదాపుగా 4 వారాలు మీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. పోటీ పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ, IELTS, GRE, TOEFL, GMAT, SAT, medicine, అలాగే IAS లాంటి పరీక్షలు, ప్రమోషన్ పరీక్షలు, బ్యాక్లాగ్స్, అకాడమిక్ పరీక్షలు అన్నీ కూడా ఏవైనా సరే ఈ మాసంలో ఉంటే మీకు తప్పకుండా సంపూర్ణ విజయం ఖాయము. ఇందులో సందేహపడాల్సిన అవసరమే లేదు. ప్రతి పరీక్షలో మీకు విజయం ఖాయం. చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఆనందకరమైన వస్తువు బంగారం కొనడానికి ఆడపిల్లలు సిద్ధంగా ఉండండి. మీ అన్నయ్యనో, మీ నాన్నగారో, లేదా మీ యొక్క భర్త గారో, మీ యొక్క ప్రియుడు గారో ఏమో చెప్పలేము. మీ మీద అంతటి ప్రేమ ఉంటుంది. పాపం చాలా ప్రేమ, తల్లికి మించిన ప్రేమ మీ మీద ఎక్కువ. మీకోసం చేయి కోసుకుంటాడు, మీకోసం గుండెకాయ కోసుకుంటాడు, తల్లి కోసం కూరగాయ కూడా కోసి పెట్టాడు. అటువంటి ప్రేమ ఉంది మీ మీద. ఏమో మీ ప్రియుడు, మీ ప్రియురాలు మీకోసం ఏమైనా తులమో, అరతులమో, లేదా 2 తులాల బంగారమో, గొలుసో, మీ ప్రేమ స్థాయిని బట్టి అటువంటి కానుక కొనిచ్చగలిగే అవకాశం ఉంది. అటువంటి అదృష్టయోగం కూడా ఉంది. మంచి వాగ్ధాటి కూడా ఉంటుంది. అంటే ప్రేయసీ ప్రియుల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సువర్ణాభరణ ప్రాప్తి బలంగా ఉంది. మేబీ ఇంట్లో వివాహ వేడుకలు జరుగుతాయి కదా, ఆ వేడుకల కోసం ఓ 20 తులాలు, 10 తులాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి బాగా ఉంటుంది, వ్యాపారం బాగా ఉంటుంది. అలాగే రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్స్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనుకున్న చోటికి ఉద్యోగుల బదిలీతో పాటుగా ఆనంద యోగాలు, రోగనాశనం, రుణవిమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, వైవాహిక జీవనానందం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ఒకటవ్వడం, విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, భాగస్వామి వ్యాపార భాగస్వామితో మంచి లాభాలు పొందుకోవడం, మంచి వ్యాపారాలు అభివృద్ధి పొందుకోవడం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయడం, వాహన యోగం, డ్రైవర్లకి పెండ కలిసి రావడం, అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, గొప్ప వ్యక్తులతో పరిచయం, అనేక రకాల శుభయోగాల పరంపర, వస్తులాభం, వాహన యోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ జంటలకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు, రుణపీడ పరిహారం, రోగనాశనం, ఆనందకరమైన శుభయోగం, ఇలా అనేక రకాల ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. ఈ మాసము ప్రతి మాసం కూడా మీకు అష్టైశ్వర సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.